పెద్దలందరికీ మా కార్పొరేటర్ గారికి వాళ్ళందరికీ నేను మనస్పూర్వకంగా ఈరోజు యాభై నుంచి అరవై సంవత్సరాల మా నిజామాబాద్ అన్నభావసాటే విగ్రహం కలని మేము తొందరలోనే చూడబోతున్నామని మాకు ఈ శుభ సందర్భాలు మాకు తొందరలోనే కనిపిస్తున్నాయన్న మీరు మాకు సపోర్ట్ చేసి అన్నభావసాటే సంఘాన్ని కంపల్సరీ మాకు ఒక భవనము మరియు మాకు విగ్రహం ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నామన్న సాటే అంటే అందరికీ ఈరోజు నిజామాబాద్లో పరిచయం చేయాల్సిందే ఎందుకంటే ఈరోజు నూట నాలుగవ జయంతి అన్నబాబా అడ్డే జరుపుకోబోతున్నాం జెండా ఆవిష్కరణ దీని గురించి అన్నబాబా అంటే గారు ఎన్నో సాహిత్యాలు రచనలు కవితలు చేసి అప్పట్లోనే చదువు లేకుండానే ఒక సాహిత్యం చూసి నేర్చుకొని చదువుకొని వాళ్ళు ప్రజలలో నేను చదువు లేకుండానే చదువుకొని సాహిత్యాలు రాసిండు ఏదో ఒక అన్ని చూసి నేర్చుకొని మొత్తం అప్పట్లోనే చేశాడంటే మామూలు విషయం గారు ఇప్పటి అప్పుడు బాబాసాహెబ్ గారు లవ్జీ ఉన్నారు కాబట్టి అన్నీ నడిచినాయి బాబాసాహెబ్ గారి డిగ్రీలు అన్నీ ఇప్పుడు మనకు ఎంతో రిజర్వేషన్గా అన్నీ తోడ్పడుతున్నాయి ఎందుకంటే ఎస్సీ అంటే వేరు వేరు కాదని అందరు చెప్తా ఉంటారు కానీ వర్గంకి వచ్చేసరికి అది ఇదని చెప్పి మాట్లాడతారు అన్నబాబు సాటే మనకి ఎంతో చేసింది కాబట్టి నిజామాబాద్ ప్రజలు ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి అన్నబాబు సాటే స్టాచ్యూని ఇప్పటికన్నా ఇక్కడ నిలబెట్టాలని చెప్పి ఈ కాలనీ వాసులకు నిజామాబాద్ ప్రజలకి మనస్పూర్వకంగా తెలియజేస్తున్నాను ఇట్లు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు గంగాధర్ ఇంకా వేదికపై ఆశీర్వైన ముఖ్యులందరికీ కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియదు మిత్రులారా నాకు అన్నబాబు సాధ్య గురించి అంతగా తెలియదు వాస్తవంగా ఈ సంఘం ఏదైతే ఏర్పాటు చేసిందో సంఘ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా మంచి ప్రోగ్రాము మంచి కార్యక్రమం చేస్తున్నారు ఇది ఎల్లవేళలో కొనసాగాలని మీకు విజ్ఞప్తి చేస్తూ తెలుగు ప్రజలందరికీ అన్నమాప తోట గురించి తొందరగా తెలియబోతుంది అన్న ఇప్పుడు మన అన్నబాబ తోట గురించి సరే మిత్రులరా అన్నబాబు సాటే చరిత్ర మందికి తెలియదు ఎందుకంటే ఆయన సాహిత్యం మొత్తం మరాఠీలో ఉంది కాబట్టి కనీసం దాని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా లేదు కాబట్టి చాలా మంది తెలియదు అన్నబాబు సాటే ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో ఒక పెద్ద కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిన ఈయన రష్యాలో రష్యా దేశంలో ఒక ప్రభుత్వ హోటల్ ఉంటుంది ఆ ప్రభుత్వ హోటల్లో ముగ్గురే ముగ్గురు మరి ఫోటోలు ఉంటే ఒకటేమో స్కానింగ్ భారతదేశం నుంచి నెహ్రూ గారిది తర్వాత అన్నబాబు సాటే ఫోటో ఉంటుంది తర్వాత భారత్ ప్రపంచంలోనే సోవియట్ యూనియన్ అనేది ఒక పెద్ద దేశ కమ్యూనిస్ట్ పార్టీ దేశం ఆ ప్రభుత్వం ఉండే అక్కడ రష్యాలో నెహ్రూ పరిచయం లేకంటే ముందు కూడా అన్నబాబు సాటే ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీకి పరిచయమైనటువంటి వ్యక్తి అట్లాగే ఈ దేశంలో కూడా కార్మిక వర్గం అందుకైనా జెండా ఎర్ర జెండా ఉంటుంది కమ్యూనిస్ట్ పార్టీలో కూడా కులం ఉంది ఆ కులము ఆ పార్టీలో కూడా చాలా పెద్ద నాయకుడు ఆయన పెద్ద రచయిత అనేక నవలలు రాశాడు ఆ నవలల మీద దాదాపు ఎనిమిది సినిమాలు వచ్చినాయి మరాఠీలు ఆ సినిమాలన్నీ కూడా కార్మికులు ముఖ్యంగా కింది కులాల ప్రజలు ఎట్లా శ్రమ చేస్తారు ఆ కింది కులాల ప్రజల్ని ఎట్లా దోపిడీ చేస్తారని ఈ ఈయనకి ఆదర్శం ఎవరు అంటే మహాత్మా జ్యోతిబా సావిత్రమ్మ అట్లాగే శివాజీ మహారాజ్ చాలామంది శివాజీ మహారాజ్ చరిత్రను వక్రీకరించి చెప్పారు శివాజీ మహారాజ్ ఈ దేశంలో మొట్టమొదటి బహుజన చక్రవర్తి ఆయన ఏ మతానికో ఈ కులానికి సంబంధించిన వాడు కాదు బ్రాహ్మణులు అవమానపరిస్తే మరి అక్కడి నుంచి పుట్టినటువంటి ఛత్రపతి సాహు మహారాజ్ ఛత్రపతి ఆ తర్వాత మహాత్మా జ్యోతిబాపులే వీళ్ళందరి చరిత్ర తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ఒక దిక్కు కమ్యూనిస్ట్ పార్టీ కార్మికులని కమ్యూనిస్ట్ పార్టీలో కులం పట్టించుకోవట్లేదని బయటకు వచ్చి కార్మికుల యొక్క సమస్యల్ని తీసుకుంటూ ఆయన ముంబైలో ఆ రోజు జనపములు కార్మికుల మీద పనిచేశాడు తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికుల మీద పనిచేశాడు తర్వాత అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఇవాళ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది తర్వాత ఒక బహుజన సాహిత్యం అంటే కింది కులాలు రాసినటువంటి రచనలు ఇవాళ ఈ దేశంలో ఈరోజు కూడా ఎవడైనా చరిత్రకారుడు ఎవడైనా పెద్ద రచయిత ఉన్నారు అంటే అగ్ర కులాల నుంచే ఉంటారు ముఖ్యంగా బ్రాహ్మణుల నుంచి ఉంటారు కానీ ఇవాళ చరిత్రలో మన సాహిత్యం ఎవరైతే కష్టం చేసేటువంటి సాహిత్యం ఉంటుందో చేసేటువంటి అక్కడ మన వ్యవసాయాన్ని చేండ్లు అంటాం ఆ చేళ్ళల్లో పనిచేసే వాళ్ళు మొత్తం నైంటీ పర్సెంట్ దళితులు ఉంటారు తర్వాత బీసీలు ఉంటారు ఇప్పుడు మనం ఇక్కడ చూసే కూడా గ్రామీణ ప్రాంతాల్లో మరి పారిశ్రతిక కార్మికులు ఎవరు ఉంటారంటే దళితులు ఉంటారు ఇవాళ ఈ మధ్యలో గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ద్వారా బీసీలు వస్తూ ఉన్నారు కాబట్టి ఈ జాతులకు సంబంధించినటువంటి కష్టాన్ని కులము శ్రమ ఈ రెండు ఆధారం చేసుకున్నటువంటి రాష్ట్రం మరి అన్నబాబు సాటే ఆయన మహారాష్ట్రలో చాలా ప్రాంతంలో ఉంటాయి సరే ఇక్కడ వచ్చినప్పుడు మొదటిసారి వీళ్ళందరూ నన్ను కలిసినప్పుడు ఒక సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి నేను సహాయపడ్డా తర్వాత ఇక్కడ ఒక విగ్రహం పెట్టాలా సార్ అంటే నేను ఇక్కడ పెడితే ఈ చౌక్ని భవిష్యత్తులో మనం అంద బాబు సార్ చౌక్గా మార్చాయని చెప్పేసి వీళ్ళందరికీ చాలా ఇష్టం అయితే ఇటీవల కాలంలో సరే మన అధికార పార్టీ నాయకులు ఉన్నారు నిన్న మొన్న ఒక ఐదారు వారం రోజుల కిందట రూరల్ ఎస్ఐ గారు కేసు వీళ్ళని కాస్త బెదిరించాడు నేను కూడా ఫోన్ లో ఆయన నాకు కూడా చెప్పిన సమాధానం ఏంటంటే ఇక్కడ ఒక ముగ్గురు కమిటీ ఉంటుంది వాళ్ళు పర్మిషన్ రావాలి లేకపోతే కేసులు పెడతామని అయితే ఇవాళ మేమేం చెప్తున్నామంటే పోలీసులకి కేసులు పెట్టినా ఇంకొకటి పెట్టినా సమస్య అనేది పరిష్కారం కాదు ప్రజలకిస్తే ఇక్కడే పర్మిషన్ ఇప్పివ్వండి మొన్న మున్సిపల్ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది ఆ పర్మిషన్ ఏదో ఇక్కడ ఇప్పించాలి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ప్రజా ప్రభుత్వం అని డెమోక్రటిక్ గా ఉంటున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనుకుంటే పోలీసులు ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనుకుంటే వీళ్ళ మీద కేసులు పెట్టా ఎట్లాగో మా మీద కూడా కేసులు పెట్టా ఈ ప్రభుత్వం మంచి పని చేస్తుంది ఈ ప్రభుత్వం దళితులకి ఇవాళ మీరు మొట్టమూడుసారిగా అరవై వేల కోట్ల రూపాయలు జనాభా ధామాస ప్రకారం అంటే పదిహేడు శాతం పద్దెనిమిది శాతం ఉంటే పదకొండు శాతం నిధులు విడుదల చేశారు కాకపోతే మా బీసీలకు అన్యాయం జరిగింది అది వేరే సంగతి అయితే ఉమ్మడి రాష్ట్రానికంటే కొంచెం పెంచు అనుకోండి అయితే ఇంకా ఇష్టం అన్నారు అది అడుగుతారు మరో కానీ పోలీసులు కూడా ఈ అన్నభావంటి విగ్రహం మూలంగా కాంగ్రెస్ పార్టీకి మరి డ్యామేజ్ చేయాలనుకుంటే వాళ్ళు కేసులు పెట్టచ్చు లేదు అనుకుంటే వాళ్ళు ఈ విగ్రహం పెట్టుకోవడం మూలంగా ఏమి నష్టం లేదు ఇది కాస్త దరికి విగ్రహం ఏర్పాటుకు చేయాలి ఎందుకంటే అనేక ఆటే ఒక కులం దళితుల కుటుంబాల మాదిగా కులంలో పుట్టినంత మాత్రాన అతను మాదిగా నాయకుడు కాదు ఈ దేశంలో ప్రతి నాయకుడు ఏదో ఒక కులంలో ఉడతాడు ఈ దేశంలో కులం ఉంది కాబట్టి ఏదో కులంలో ఉంటాను కాబట్టి ఇవాళ ఈ కూడా చరిత్రను బయటకు తీసుకొచ్చింది కూడా అంబేద్కర్ని తీసుకొచ్చింది మాలల ముందు తీసుకొచ్చారు ఎందుకంటే తర్వాత మాదిగలు మాలలు అంబేద్కర్ చరిత్రను మొత్తం బయటకు తెచ్చారు తర్వాత మాంగులు మహారాష్ట్రలో మాదిగల్ని మాంగులు అంటారు వాళ్ళు కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభైలో పంతొమ్మిది వందల తొంభై తర్వాత మాదిగలు దీన్ని బయటకు తీసుకొచ్చారు అందులో చదువుకున్న వాళ్ళు మాంగులు ఇక్కడ కూడా ఈ మహారాష్ట్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి మాదిగ మిత్రులు దీన్ని బయటకు తీసుకొచ్చారు ఇప్పుడు ఇది బీసీలకు ఎస్సీలకు మైనార్టీలకు అగ్ర కులాల్లో ఉన్న పేదలకు కూడా మరి అన్నబాబు సాటే వాళ్ళ నాయకుడు మనం ఈయన ఆదర్శాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ సమాజంలో అందరూ మంచిగా బతకాలి అందరూ శాంతియుతంగా బతకాలి అందరూ సమానంగా బతకాలని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా మరి అన్నబాబు సాటే ఆదర్శం అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా జైస్తున్న చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అన్నబాబ సాటే గారు ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటంటే అందరూ చదువుతున్నాక విద్యవంతులైనా సాహిత్యం గురించి గురించి అవసరం కానీ ఈయన ఏడో తరగతి వరకే చదువుకొని ప్రపంచంలో మంచి కవిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి బాబా సాధు అన్నారు అన్న బాబా సాధే గారు ఎందుకంటే జనరల్గా చదువుకున్న వాళ్ళు సాహిత్యం రాస్తారు కానీ చదువుకోకుండా సాహిత్యం రాసిన వ్యక్తి అది ఎక్కడ నేను గుర్తించారు అన్న ఇంతకుముందు వెంకటని చెప్పినట్టు రచ్చల గుర్తించారు రషలు ఎందుకు గుర్తించారు అక్కడ ఉన్న లేబర్స్ ఇంకోటి ఆయన ఎందుకు ఎక్కువ మట్టుకు ఈ ఎస్సీ ఎస్సీలలోనే ఎక్కువ మట్టుకు లేబర్లు ఉంటారు ఆ లేబర్లతో ఉంటాడు కాబట్టి ఒక దానికి పరిమితి కాకుండా ఈ సమాజ సేవ గురించి ఆయన మోటివేట్ చేస్తూ రష్యాలోకి వెళ్ళేసి ఆ సాహిత్యంలో మంచి పేరు తెచ్చుకొని ఈ దేశ నెహ్గా ఉన్నప్పుడు ఆ నెరు గారికి రష్యా గవర్నమెంట్ చెప్పడం జరిగింది ఇది మీ నుంచి వచ్చిన వ్యక్తి గొప్ప వ్యక్తులను అన్నబాబు చాఠ గారు కాబట్టి ఆయన చెప్పేసి ఎప్పుడైతే రష్యా చెప్పిందో వెంటనే నెహ్రూ గారు వచ్చి ఈ దేశాన్ని ఆయన గుర్తించి ఆయన కవాడేయడం ఈ జాతిని పైకి తీసుకొచ్చేందుకు ఆయన ఏ కార్యక్రమం పెట్టినా ఆ రోజు ఆ ప్రైమ్ మినిస్టర్గా అన్ని రకాలుగా సపోర్ట్ చేసిండు కాబట్టి ఇది మంచి ప్రతి వాళ్లకు ఉపయోగకరంగా ఉన్నాడు ఆయన మహారాష్ట్రలో సంఘ సేవ చేస్తూ ప్రజలందరికీ మేలుకరంగా ఉన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ అన్నబాబు సాటే కానీ వీళ్ళు జాతి పరంగా వీళ్ళు జాతుల ఏమంటారంటే అంటారంటే ఈ మాదిగోళ్ళని మాలోళ్ళని వాళ్ళు ఎవరికి జాతి భావం చూపెట్టలే వాళ్ళు ఏం చేసేరు సమాజంలో ఎవరైతే నష్టపోయారో వాళ్ళు బాగుండాలని చెప్పేసి వాళ్ళు పోరాడిన వ్యక్తులు సహాయకం అన్నది ఒక కులానికి అస్తరా అందరికీ వస్తుంది అందరికీ ఉపయోగపరంగా చేశాడు కాబట్టి అంబేద్కర్ కానీ అన్నబాబు సాకే కానీ వీరిద్దరూ ఎంతగానో కష్టపడి ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ ముమెంట్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే వాళ్ళ యొక్క పుణ్యం అని చెప్పేసి జ్ఞాపం చేసుకుంటూ అన్నబాబు సాఖే ఒకటి కూడ అంటే చాలా బీలవాడు చదువుకోలేదు సంఘంలో అందరికీ మేలుక మంచి విప్లవంతమైన మూమెంట్ నడిపించిన వ్యక్తి ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని రాబో దినాల్లో ఈ ప్రాంతంలో చాలా మంది మహారాష్ట్ర వ్యక్తులు ఉన్నారు ఈ యొక్క అమాలి కానీ లేబర్ కానీ చాలా మంది పనిచేసుకు అంటే ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ కాబట్టి ఆయనను గుర్తుపెట్టుకొని రాబో పిల్లలు రాబో భవిష్యత్తులో మన పిల్లలు కూడా ఉన్నత స్థితిలో రావాలని జ్ఞాపకార్థంగా ఒక పూర్తిగా పెట్టుకొని సాచ్యు ఏంటంటే ఎవరికో మేలుకరంగా కానీ ఏదో రాజకీయం కానీ కానీ కాదు కానీ సమాజ సేవ కొరకే సాచ్యూ పెట్టుకోవడం జరుగుతుంది ఈరోజు బొండి వేసుకుంటున్నాం మల్లచ్చే సంవత్సరం ఆగస్టు లోపల సాచ్యు కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటామని చెప్పేసి మనవి చేస్తూ దీనికి సంఘ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇంకా గంగాధర్ గారు అధ్యక్షుడు ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలోనే స్టాచ్యూ ఎవరు ఆధ్వర్యం కానీ దీనికి సంబంధం లేదు కమిటీ ఆధ్వర్యంలో చేస్తారు కమిటీ వాళ్ళకు ఒకటే రిక్వెస్ట్ అయిందంటే గద్దెలా కట్టడం మీ బాధ్యత స్టాచ్యూ ఇవ్వడం నా బాధ్యత దీనికి ఎపినల్లి గారు ఇక్కడికి వెళ్ళి ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేశాడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎమ్మెల్సీగా ఉన్నాడు మన సురేష్ రెడ్డి గారు నాయకులు ఉన్నారు వాళ్ళని తీసుకొచ్చి రేపు వాళ్ళ అద్దరంలో గవర్నమెంట్ తరఫున రాబో దినాల్లో అనవసా ఓ కులాని వాళ్ళు రాదు ఈ గవర్నమెంటే దాన్ని ఓపెనింగ్ చేస్తారు వాళ్ళ నాయకత్వంలో ముందుకు పోతామని చెప్పి మనవి చేస్తూ ఇది ఎవరి గ్రూపులు ఎవరికి సంబంధం లేదు ఇది అందరి నాయకులు అన్ని కుల నాయకుడు కాబట్టి అది గుర్తు పెట్టుకోవాలి దాని ప్రకారం మేము నడుస్తాము నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్ కుబిల్ అల్లి గారు గవర్నమెంట్ అడ్వైజర్ నయేష్ కుమార్ గౌడు అది సుదర్శన రెడ్డి గారు రావడం జరుగుతుంది వాళ్ళు ఒక నిర్ణయం ప్రకారం ఓపెనింగ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి చేస్తున్నాను అదే రోజు అదే రోజు ఇప్పుడు మనము స్టాచ్యూ మట్టుకు మనం పెట్టుకుంటాం దాన్ని మనం చేసుకున్నాక కమిటీ వాళ్ళు ఏదైతే మీరు ప్రపోజల్ పెట్టారో అప్పుడు మన నాయకులు వచ్చి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేస్తారని చెప్పేసి మనవి చేస్తున్నాను దీనికి దిగంబర్ పవర్ గారు మరాఠీ సమాజంలో వాళ్ళు ఎంతగానో సేవ చేశారు వాళ్ళు మన సతీష్ పవర్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎన్నో సేవ చేసిన కార్యక్రమాలు వారు రావడము మన భక్తవచనం నాయకుడు కూడా జిల్లాగా మన బాబు వచ్చిన చైర్మన్ గారు గంగన్న గారు ఈ గంగన్న గారు శంకరప్ప గారు మురళీ పద్మశాలి సంఘం సెక్రటరీ గారు వీళ్ళందరూ రావడంలో సంతోషం ఇదే యూనిటీ అన్ని కులాలతో ఉండాలి ఒకటే కులం మనం సపరేట్ కాదు అందరితోని కలిసి మనం పనిచేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం కలిగి పెట్టినందుకు ఓన్లీ ఈరోజు భూమి ఫౌండేషన్ స్టోన్ ఇవ్వడం జరుగుతుంది జస్ట్ ఇనాగ్రేషన్ యకులందరినీ చుట్టూ చేయాలి ఈ బాధ్యత జిల్లా కమిటీ తీసుకోవాలని చెప్పేసి ఎక్కడనైతే మహారాష్ట్రలో తన చరిత్ర ఏ రీతిలో ఉన్నదో రాబోయే నాడులో నిజామాబాద్ జిల్లాలో ఆ చరిత్ర నిలపాలని చెప్పి కోరుతూ మీకు అన్ని రకాలుగా మేము సాకారంగా మేము అందరం ఉంటామని చెప్పేసి మనం చేస్తూ తెలియజేస్తున్నాము

どれだけ <noise>